Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కానీ, షుగర్ కంట్రోల్లో ఉంచుకోవాలనుకున్న వాళ్ళకి కానీ హెల్తీగా టేస్టీగా బియ్యం లేకుండా జొన్నలతోటి ఇలా క్రిస్పీ దోశల్ని ఎలా వేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించబోయే కొలతలతోటి ఈ జొన్న దోశలను వేసుకున్నారంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు రెగ్యులర్గా తినే నార్మల్ దోశ కూడా మర్చిపోతారు ఈ దోశ తిన్నారంటే, అంత టేస్టీగా ఉంటుంది. టేస్టీగా తిని హెల్తీగా బరువు తగ్గొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ హెల్తీ జొన్న దోశల్ని ఎలా వేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ జొన్న దోశలను వేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెను తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు జొన్నల్ని వేసుకోండి. మీరు తెల్ల జొన్నలైనా వేసుకోవచ్చు, లేదంటే పచ్చ జొన్నలైనా సరే వేసుకోవచ్చు. ఏవైనా సరే ఒక కప్పు వేసుకొని వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళను పోసుకొని ఈ జొన్నల్ని ఖచ్చితంగా ఎనిమిది గంటల సేపు నానబెట్టుకోవాలి. మనకి జొన్నలు నానడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. ఖచ్చితంగా ఎనిమిది గంటలు అయితే నానబెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇంకొక గిన్నెని తీసుకొని అందులోకి మీరు ఏ కప్పుతో అయితే జొన్నల్ని వేసుకున్నారో అదే కప్పుతోటి అరకప్పు వరకు మినపగుళ్ళని వేసుకోండి. మీరు బద్ద మినపప్పు అయినా సరే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా మెంతులను కూడా వేసుకొని ఒక రెండు ఎండుమిర్చిని వేసుకోండి. ఇలా ఎండుమిర్చిని వేసుకోవడం వలన మనకి దోశ అనేది చప్పగా లేకుండా చాలా టేస్టీగా వస్తుంది. ఎండుమిర్చిని కూడా వేసుకొని వీటిని కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి ఇందులో కూడా నీళ్ళని పోసుకొని ఈ మినప్పప్పును మాత్రం ఒక ఆరు గంటల సేపు నానబెట్టుకోండి. జొన్నలు నానబెట్టుకున్న రెండు గంటలకి ఈ మినప్పప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. లేదంటే జొన్నలు నానబెట్టుకున్నప్పుడైనా సరే నానబెట్టేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ఒక ఎనిమిది గంటల సేపు జొన్నలు నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా. మనకి జొన్న ఒకటి తీసుకొని ఇలా నొక్కి చూసామంటే ఈజీగా బ్రేక్ అవ్వాలన్నమాట. ఈ విధంగా జొన్నలు నానబెట్టుకోవాలి. జొన్నలు మనకి చక్కగా నానిపోయాయి. అదేవిధంగా మినపగుళ్ళు కూడా చూసారా చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి ఫస్ట్ మనం నానబెట్టుకున్న మినపగుళ్ళని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే మీరు ఏ కప్పుతో అయితే జొన్నల్ని మినపగుళ్ళని వేసుకున్నారో అదే కప్పుతోటి పావు కప్పు వరకు పల్చటి అటుకులను వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ పల్చటి అటుకులు లేకపోతే లావుగా ఉండే మందపాటి అటుకులైనా వేసుకోవచ్చు. అయితే మందపాటి అటుకులైతే ఒక పావు గంట ముందు నీళ్ళలో నానపెట్టుకొని అప్పుడు వేసుకోండి, డైరెక్ట్గా వేసుకోకూడదు. పల్చటి అటుకులు అయితే ఈజీగా గ్రైండ్ అయిపోతాయి కాబట్టి నేను డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. మందంగా ఉండే అటుకులు వేసుకునే వాళ్ళు కొంచెం సేపు నానపెట్టుకొని వేసుకోండి. సో ఇలా మినపగుళ్ళు అటుకులను వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక నేను మీకు పిండిని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ మినపరుబ్బుని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లోకి మనం ఎనిమిది గంటల ముందు నానబెట్టుకున్న ఈ జొన్నలను వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటూ ఈ జొన్నలను మాత్రం కొంచెం లైట్గా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవడం వలన మనకి దోశ మంచి క్రిస్పీగా వస్తుంది అనమాట. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం మనం చేత్తో పట్టుకొని చూస్తే రవ్వలాగా తగలాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ జొన్న పిండిని కూడా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మినపరుబ్బులో వేసేసుకొని ఈ రెండు పిండిలు కూడా బాగా కలిసేటట్లుగా స్పూన్తో కానీ చేత్తో కానీ బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి మీద మూత పెట్టేసి ఈ పిండిని రూమ్ టెంపరేచర్లోనే ఒక ఎనిమిది గంటల సేపు ఫర్మెంట్ చేసుకోవాలి. మీరు ఒకవేళ ఈ జొన్న దోశల్ని సమ్మర్లో ప్రిపేర్ చేస్తున్నట్లయితే నైట్ టైము లేటుగా గ్రైండ్ చేసుకొని పిండిని ఫర్మెంట్ చేసుకోండి. ఎందుకంటే జొన్న పిండి అనేది తొందరగా పులిసిపోతుంది అనమాట. అందుకని నైట్ లేట్గా గ్రైండ్ చేసుకున్నారంటే ఉదయానికి చక్కగా పిండి రెడీ అయిపోతుంది. అదే మీరు చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ జొన్న పిండిని ప్రిపేర్ చేసుకుంటుంటే ఈవినింగ్ టైంలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఒక ఎనిమిది గంటల సేపు పిండి పులిసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, పిండి మనకి ఇలా చక్కగా పైకి పొంగి చక్కగా పులిసిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అలాగే అవసరమైతే కొద్దిగా నీళ్ళని వేసుకొని పిండిని ఈ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో పిండిని రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకుంటే దోశ మీకు క్రిస్పీగా వస్తుంది అనమాట. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద ఇలా దోశల పెనాన్ని పెట్టుకొని పెనాన్ని బాగా వేడి చేసుకోండి. పెనం బాగా వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేసేయండి. ఇలా చేయడం వల్ల పెనం చక్కగా క్లీన్ అయిపోయి మనం వేసే దోశ అనేది పెనానికి చక్కగా స్టిక్ అయిపోయి దోశ క్రిస్పీగా వస్తుంది అనమాట. సో ఇలా క్లీన్ చేసిన తర్వాత ఖచ్చితంగా మంటని లో ఫ్లేమ్లోకే పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా ఒక గరిటె వరకు దోశల పెనం మీద మధ్యలో వేసుకొని ఈ విధంగా పల్చగా దోశని స్ప్రెడ్ చేసుకోండి. మీరు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్ప్రెడ్ చేసుకుంటేనే మీకు దోశ పల్చగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో దోశని వేసుకున్న వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశ పైన పిండి అంతా కూడా తడి ఆరిపోయేంత వరకు దోశని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. సో దోశ పైన ఇలా పిండి తడంతా కూడా ఆరిపోయిన తర్వాత దీని మీద ఒక టీ స్పూన్ నుంచి రెండు టీ స్పూన్ల దాకా నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోండి. నెయ్యి అయితే హెల్దీ అనమాట. సో ఇలా నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకొని ఈ దోశని అన్ని వైపులు కూడా చక్కగా కాలేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. దోశ ఇలా చక్కగా కాలిన తర్వాత దీన్ని మీరు కావాలంటే రెండో వైపుకు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా కొద్దిగా కాల్చుకొని దోశను తీసుకోవచ్చు. లేదంటే ఇదే విధంగా కూడా దోశను తీసేసుకోవచ్చు. సో నేనైతే ఇలా రెండో వైపు కూడా దోశ కొంచెం కాల్చుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాను. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా దోశలను వేసుకోవడమే. ప్రతిసారి కూడా మీరు దోశ వేసుకునే ముందు ఇలా కొంచెం నీళ్ళని చిలకరించుకొని పెనాన్ని క్లీన్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేసుకున్నారంటే ఫస్ట్ దోశ ఎలా అయితే వస్తుందో అన్ని దోశలు కూడా సేమ్ అదే విధంగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను చూపించిన మెజర్మెంట్స్కి మీకు ఒక ఇరవై దోశల వరకు అవుతాయి.
దాన్ని బట్టి మీరు మెజర్మెంట్స్ని తగ్గించుకోవడం కానీ పెంచుకోవడం కానీ చేసుకోండి. అలాగే మీకు ఒకవేళ దోశల పిండి మిగిలితే నెక్స్ట్ డే కూడా చక్కగా ఈ పిండితో దోశలు వేసుకోవచ్చు. సో చక్కగా ఇలా కావాల్సిన దోశలు వేసేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ తాలింపు ఏమీ లేకుండా హోటల్ వాళ్ళు చేసే గట్టి చట్నీతో సర్వ్ చేసుకున్నాను. ఈ చట్నీ రెసిపీ కావాలి అంటే ఆల్రెడీ నేను ఇంకొక వీడియోలో చూపించాను. ఆ వీడియో లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. సో చక్కగా ఇలా దోశలన్నీ కూడా వేసేసుకొని ఈ కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. దోశ చూసారా ఎంత క్రిస్పీగా ఉందో? జొన్నలతో వేసిన దోశలు అంటే ఎవరైనా నమ్ముతారా? నార్మల్ దోశ కన్నా కానీ టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చిని ఇలా మినపప్పుతో నానబెట్టుకొని దోశ వేసి దోశ వేసుకోవడం వలన చాలా టేస్టీగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను మీకు ఒక దోశని చూపిస్తున్నాను చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. అన్ని దోశలు కూడా ఇదే విధంగా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్తో పక్కా కొలతలతోటి ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో కూడా కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని yummy tasty and secret breakfast recipes కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.